కావ్యను ప్రతిసారి చూడాలని, మాట్లాడాలని ఇంకా ఫోనులు చేయడం, మెసేజ్లు చేయడం చేస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఇంకా కావ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా భర్త గతాన్ని మర్చిపోయినా కానీ నన్ను మాత్రం మర్చిపోలేదు అని. సడన్గా రాజ్ ఒకరోజు ఫోన్ చేసి బయటికి వెళ్దామా అంటాడు. ఇక్కడ యామినితో పెళ్ళికి ఒప్పుకున్నా తన మనసు మొత్తం కావ్య చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. బయటికి వెళ్దామా అనేసరికి కావ్య రాజులు ఇద్దరూ బయటికి వెళ్తారు. ఇంకా రాజ్ అయితే కావ్యను చూస్తూ కావ్యతో తిరగడం, కావ్యతో మాట్లాడడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మీరు నా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు, కానీ ప్రతి క్షణం మీరే నాకు గుర్తొస్తున్నారు. మీకు నాకు ఏదో సంబంధం ఉన్నట్టు, మీకు నాకు గతంలో ఏదో బంధం ఉన్నట్టు నా మనసు కనిపిస్తుంది. అసలు మీరు నాకు గతంలో పరిచయం ఉన్నారా? నాకైతే గతం గుర్తులేదు, మీకు గతం గుర్తుంది కదా, చెప్పండి అనగానే మీ మనసు ఏమనిపిస్తుంది, మీ మనసు ఏమనిపిస్తుందో అదే చెయ్యండి అంటూ కావ్య చెప్పడంతో ఇంకా రాజు అదే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా తనకి ఫ్లవర్ బొకే ఇచ్చి మరి రాజు అయితే తన్ని ఇంకా ఇంకా దగ్గర చేసుకోవాలని, ప్రతి క్షణం కావ్యతోనే మాట్లాడాలి, కావ్యతోనే ఉండాలని రాజు మనసు పదే పదే ఆరాటపడుతూ ఉంటుంది. ఇంకా యామిని వచ్చినా కానీ యామినితో మాట్లాడడానికి అంతలా ఇష్టపడడు. యామినికి ఆల్రెడీ మాట ఇచ్చేశాడు కదా, మాట్లాడుకో రాజ్, ఎన్ని రోజులు మాట్లాడతావు, నా మెడలో తాళి కట్టే వరకే కదా, వీలైనంత తొందరగా పెళ్లి ముహూర్తాలు పెట్టించేస్తానని తన తల్లిదండ్రులతో చెప్పి వారం రోజుల్లోనే పెళ్లి ముహూర్తాలు పెట్టించేస్తారు. ఒకరోజు కావ్య ఇంటికి వచ్చేసరికి శుభలేఖలు కూడా చూస్తూ ఉండగానే ఏంటిది యామిని అని చెప్పాను కానీ రాజ్ నాకును రామ్కి పెళ్ళి, ఇదిగో శుభలేఖ, మొదటి శుభలేఖ మీకే ఇస్తున్నానంటూ కావ్య చేతిలో శుభలేఖ పెట్టడంతోనే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. నా భర్త నాకు శాశ్వతంగా దూరం అయిపోతారా? నా భర్త నా నుంచి దూరం కారని నాకు గట్టి నమ్మకం. ఏది ఏమైనా సరే నేను మాత్రం నా నమ్మకాన్ని కోల్పోకూడదు అని కావ్య స్ట్రాంగ్గానే ఉండి కంగ్రాచులేషన్స్ అని చెప్పడంతో ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. అదేంటి మమ్మీ, శుభలేఖ చేతిలో పెట్టిన కావ్యలో ఎలాంటి మార్పు లేదు, ఎలాంటి టెన్షన్ కూడా లేదు, ఎవరికో కంగ్రాచులేషన్స్ చెప్తున్నట్టుగా చెప్తుంది. అసలు కావ్య ఏం ఆలోచిస్తుంది, ఏం ప్లాన్ చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు అనగానే, సరే బేబీ, తను ఎందుకు అలా ఉందో తర్వాత సంగతి, మనమైతే వారం రోజుల్లో పెళ్ళి అనుకున్నాం కదా, రాజా మూడు ముళ్ళు నీ మెడలో వేసేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు.
తర్వాత సంగతి తర్వాత చూసుకుందామని ఇంకా యామిని తల్లైతే మాట్లాడుతుంది. ఇంకా రాజ్ మాత్రం ఏంటి మీకు ఈ పెళ్ళి ఇష్టమేనా అని చెప్పాను కానీ నాకేమో తను చెప్పేది నా గతం కాదు అని అనిపిస్తుంది. వాళ్ళంతా నా వాళ్ళు అని చెప్తున్నా నా మనసు ఎందుకో ఒప్పుకోవడం లేదు. కానీ అంకుల్కి ప్రాణాపాయ స్థితి వచ్చినప్పుడు మాట ఇచ్చాను, తప్పదు కదా పెళ్లి చేసుకోవాలి. నా మనసు మాత్రం పెళ్లి చేసుకోవద్దనే హెచ్చరిస్తుంది. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా రాజ్ అయితే చెప్తాడు. సరే మీ మనసు ఏం చెప్తుందో చెయ్యండి అనగానే మీరు నా పెళ్ళికి వస్తారా అని చెప్పాను కానీ వస్తాను అని చెప్పి కావ్య చెప్తుంది. మీరు రావాలి అని ఖచ్చితంగా రాజ్ అయితే చెప్తాడు. చెప్పేసరికి ఇంకా యామినిని పెళ్లి కూతురుని చేసినప్పుడు కూడా కావ్య పక్కనే ఉంటుంది. రాజును కూడా తన చేతుల మీదే పెళ్లి కొడుకుని చేస్తుంది. కావ్యకు గట్టి నమ్మకం, రాజ్కి ఆ పెళ్లి పీటల మీదైనా సరే గతం గుర్తొచ్చేస్తుంది. ఖచ్చితంగా నా భర్త గతాన్ని గుర్తు చేసుకుని పెళ్లి చేసుకోడు అనే గట్టి నమ్మకంతోనే ఉంటుంది కావ్య అయితే. ఇంకా అలాగే పెళ్లి రోజు రానే వస్తుంది. ఇంకా అప్పు అయితే ఆ పెళ్లి శుభలేఖ చూసి, ఏంటక్క ఏంటిది, బావకు యామినితో పెళ్లి జరుగుతుంటే నువ్వెందుకు ఆ పెళ్లికి వెళ్ళడానికి రెడీ అవుతున్నావు, నీకేమైనా పిచ్చా? ఒకవేళ యామిని మెడలో బావ తాళి కట్టేస్తే అప్పుడు యామినిని నీ సవతిగా ఒప్పుకుంటావా అని చెప్పాను. కానీ మీ బావ మీద నాకు గట్టి నమ్మకం ఉంది అప్పు, ఖచ్చితంగా మెడలో తాళి కట్టరు. ఎందుకంటే మీ బావ నన్ను ఎప్పటికీ ఇష్టపడుతున్నారు. యామినిని పెళ్లి చేసుకోవడం మీ బావకు అస్సలు ఇష్టం లేదు. గతాన్ని గుర్తు చేస్తుంది అని ఖచ్చితంగా అనుకుంటున్నాను. పెళ్లి పందిరి, పెళ్లి పీటలు, ఆ వేద మంత్రాలు ఖచ్చితంగా మీ బావ మనసును మార్చి గతాన్ని గుర్తు చేస్తాయని నా నమ్మకం అని చెప్పి కావ్య రెడీ అయి వెళ్తుంది. వెళ్ళేసరికి అప్పుకి ఏం చేయాలో అర్థం కాదు. అక్క ఏ నమ్మకంతో ఇలా వెళ్తుంది? నిజంగానే అక్క నమ్మకం నిజమవుతుందా? బావకి నిజంగా గతం గుర్తొస్తుందా? గతం గుర్తు రావాలని కోరుకుంటానని చెప్పి అప్పు కాస్త డ్యూటీకి వెళ్ళిపోతుంది. కావ్య వెళ్ళి రాజు ఎదురుగుండానే కూర్చుంటుంది. ఇంకా మంత్రాలు చదువుతూ ఉంటారు పంతులు గారు. ఆ మంత్రాలన్నీ కూడా రాజుకి ఇంతకు ముందు వినపడినట్టుగా రాజు మైండ్లో తిరుగుతూ ఉంటాయి. అంటే ఏదో గతం తాలూకు జ్ఞాపకాలు వస్తూ ఉంటాయి. రాజుకి ఎదురుగా ఉన్నది నలుగురైనా సరే చాలామంది కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే రాజు పెళ్ళి ఘనంగానే జరిగింది కదా, కావ్యతో పెళ్ళి. ఆ జనాలందరూ కనిపిస్తూనే ఉంటారు. ఎదురుగా కావ్య కూడా పెళ్లి కూతురు గెటప్లో కనిపిస్తూ ఉంటుంది రాజుకైతే. ఇంకా మొత్తం ఆ వేద మంత్రాలన్నీ కూడా వినబడడంతో రాజుకి పూర్తిగా గతం గుర్తొచ్చేస్తుంది. కావ్యను రాజు పెళ్లి చేసుకోవడం, కావ్య రాజులిద్దరూ హ్యాపీగా ఉండడం, వాళ్ళ ఇంట్లో అందరి ముందు సంతోషంగా ఉండడం, వాళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవలు, గిల్లి కజ్జాలు మొత్తం అన్నీ కూడా కళ్ళ ముందు డిస్ప్లే అయినట్టుగా అన్నీ కూడా డిస్ప్లే అయ్యేసరికి ఒక్కసారిగా రాజు కళ్ళు తెరిచి చూడడంతో విషయం అంతా అర్థమయ్యి పక్కకు చూసేసరికి యామిని పెళ్లి కూతురుగా కూర్చుంటుంది. ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఏంటిది, యామినిని నేను పెళ్లి చేసుకుంటున్నానా అంటే ఏంటి, గతం ఇప్పుడు గుర్తొచ్చింది అంటే యామిని ఎంత కుట్ర చేసిందా, అస్సలు వదిలిపెట్టకూడదు, దీనికి దిమ్మ తిరిగేటట్టు షాక్ ఇవ్వాలంటే యామిని మెళ్ళో కాదు కావ్య మెళ్ళో తాళి కట్టాలి అని చెప్పి రాజు అయితే ఫిక్స్ అవుతాడు. ఇంకా కరెక్ట్గా పంతులు గారు తాళి కట్టమనగానే ఒక్క నిమిషం బావా అని చెప్పి కావ్య వచ్చి నా వెనకాల నుంచో అని చెప్పి నా వెనకాల నుంచోమనగానే కావ్య కాస్త వచ్చి వెనకాల నుంచుంటుంది. రాజ్ కరెక్ట్గా తాళి తీసుకుని యామిని మెళ్ళో తాళి కట్టడం మానేసి వెనకాల నుంచున్న కావ్య మెళ్ళో తాళి కట్టేస్తాడు. బావా ఏం చేస్తున్నావని చెప్పాను కానీ ఎవరు బావా, నేను నీ భావన, నేను నీ భావన అంటూ చెంప చెల్లు మనిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని. ఏం చేస్తున్నావనగాని నా పేరేంటి, రాజ్ కాదా, నేను కళావతి భర్తను కాదా, నాకు గతం మొత్తం గుర్తొచ్చేసింది యామిని, నా భార్యను వదిలి నీ మెళ్ళో తాళి కడతానని ఎలా అనుకున్నావు, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుందామని ఎలా అనుకున్నావు, మా ఇద్దరిది వేద మంత్రాల సాక్షిగా జరిగిన పెళ్లి, నాకు గతం గుర్తురాదు, నా చేత తాళి కట్టించేసుకుందామని అనుకున్నావా, ఎప్పటికీ కావ్య రాజు అంటే ఒకే రకంగా ఉంటుంది, మా ఇద్దరిని విడదీయడం ఎవ్వరి వల్ల కాదు, మేమిద్దరం ఎప్పుడూ కలిసే ఉంటాం, మాది ఆ బ్రహ్మ వేసిన ముడి, బ్రహ్మముడి అంటూ ఇంకా రాజు అయితే చెప్పేసరికి ఇంకా కావ్య కాస్త రాజుని గుండెలకి హత్తుకుంటుంది. ఇంకా కావ్య చిటికిని వేలు పట్టుకుని రాజు అయితే వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడని అలాగే కుప్పకూలిపోతుంది యామిని అయితే. అమ్మ యామిని, అమ్మ యామిని అని చెప్పనేసరికి మోసపోయాను అనగానే మోసపోయింది నువ్వు కాదు, నువ్వు మోసం చేయాలని చూసావు, రాజు తన ప్రేమ ఎంత గొప్పదో నిరూపించుకున్నాడు. నేను ముందు నుంచి చెప్తున్నాను, భార్యాభర్తల బంధం వాళ్ళది, వాళ్ళని విడదీసి నువ్వు రాజుని సొంతం చేసుకోవడం ఎప్పటికీ జరగదని. కానీ నా మాట వినిపించుకోకుండా నువ్వు మీ మమ్మీ ఇంతవరకు తీసుకొచ్చారు. సర్లే, కూతురు సంతోషం కోసమే కదా హార్ట్ అటాక్ వచ్చినట్టు నాటకం ఆడమన్నా నోరు మూసుకుని నాటకం ఆడాను. నాకు ముందే తెలుసు యామిని, నీకు రాజుకి ఎప్పటికీ ముడిపడదని. నీది ప్రేమ కాదు, స్వార్థం, రాజును దక్కించుకోవాలని స్వార్థం. కానీ కావ్యది స్వచ్ఛమైన ప్రేమ. అందుకే పెళ్లి పీటల వరకు వచ్చినా కానీ తన భర్త తనకి గతం గుర్తొస్తుందన్న ఒకే ఒక్క ఆశతో కావ్య అలా చూస్తూ ఉంది. అదే నువ్వో మీ అమ్మో చూస్తూ ఊరుకుంటారా? గొడవ చేస్తారు. కావ్య ఏ రోజైనా నీ మీద కానీ మా మీద కానీ గొడవ చేసిందా? తన ప్రేమ మీద, తన భార్యాభర్తల బంధం మీద అంత నమ్మకం ఉంది కాబట్టి చివరి నిమిషం వరకు కావ్య ఎదురు చూస్తూనే ఉంది. అర్థమైందా అని చెప్పి ఇంకా యామిని తండ్రి కాస్త యామినికి అర్థమయ్యేటట్టుగా గట్టిగానే చెప్తాడు. ఇంకా కావ్యరాజులు ఇద్దరు కూడా పెళ్లి దండలతో ఇంటికి వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. రాజు బ్రతికే ఉన్నాడని కావ్య చెప్పింది నిజమే. నెల రోజుల్లో ఇంటికి తీసుకొస్తానంది. మళ్ళీ నెల రోజుల్లో కావ్య రాజుతో సహా ఇంటికి వచ్చింది. ఏంటి కావ్య, ఏంటిదంతా? రాజును తీసుకొస్తానని మళ్ళీ రాజుని పెళ్లి చేసుకుని తీసుకొచ్చావేంటి అనగానే చెప్తానత్తయ్య అంటూ మొత్తం జరిగిన విషయమంతా చెప్తుంది. ఈ నెల రోజులు నువ్వెంత స్ట్రగుల్ అనుభవించావా? మాలో ఎవరికి చెప్పినా మేము సహాయం చేసేవాళ్ళం కదా కావ్య అని చెప్పాను. కానీ మీరు సహాయం చేస్తారో చేయరని కాదత్తయ్య, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది. నా భర్త నన్ను మోసం చేయరని, మా ప్రేమ బంధమే పెళ్లి పీటల వరకు తీసుకొచ్చిన నా భర్త నా మెడలోనే తాళి కట్టాడు అంటూ కావ్య చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి యామినికి దిమ్మ తిరిగేటట్టు షాక్ ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.